వావ్, అద్రిపోయే beads collections, black, green, pink, almost all అన్ని రకాల stones, light weight one one and half gram నుంచి అప్ టు ఫైవ్ గ్రామ్స్ వరకు full fledged different different trending model బుట్ట కమ్మలు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేటువంటి అన్ని వెరైటీ కమ్మలు అయితే ఇవాళ నేను మీకు షేర్ చేసేస్తానండి. వాటి ఫుల్ వివరాలు ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. నేను క్లారిటీగా ఇది weight, price, nine one six, twenty two carats క్లారిటీగా అయితే వీడియోని అయితే మీకు షేర్ చేసేస్తానమ్మా. అందులో కెంపులు, అది ఏడు వారాల నగలు అంటారు కదా, వాటిలో వచ్చేటువంటి కమ్మల సెట్లు కూడా మీకు క్లియర్గా వివరించేస్తాను, ఎక్కడ మిస్ చేయకుండా వచ్చేయి. సూపర్ కలెక్షన్స్ కదా అన్నీను. Almost all one point five grams నుంచి up to four to five grams వరకు అన్నీ, అంటే ప్లెయిన్ గోల్డ్ కానీ, స్టోన్ వెరైటీస్ కానీ, పచ్చలు, కెంపులు, లక్ష్మీదేవులవి, ఫ్యాన్సీ ఐటమ్స్, రెగ్యులర్గా వే అంటే రెగ్యులర్గా వేసేటువంటి అన్ని వెరైటీస్ కమ్మలు అయితే ఇవాళ మీతో షేర్ చేస్తాను. విత్ ప్రైజు, వెయిట్తో కూడా చెప్తాను. ఇవాళ గోల్డ్ ప్రైస్ వచ్చి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందండి. వీటి వెయిట్ లక్ష్మీదేవులతో మొదలు పెట్టేస్తాను. లక్ష్మీదేవులు రూబీలు పరల్ సెట్ అనమాట. ఇది ఫైవ్ పాయింట్ టూ గ్రామ్స్ ఉంది. ఇది బ్లాక్ మెటల్ అంటారు కదా, ఆ టైప్లో ఉండేటువంటి లక్ష్మీదేవులది. సో ఇది వచ్చే రెగ్యులర్ వేర్ అనమాట. ట్వంటీ టూ క్యారెట్స్లో హంసలతో ఉన్నటువంటి చిన్న బుట్ట, కాకపోతే ఇది అటాచ్డ్ ఉంటుందన్నమాట. దీని వెయిట్ వచ్చి ఫోర్ గ్రామ్స్ ఉంటుంది, around three point eight. Black beads అండి, నల్ల పూసల దండకి సెట్ అయ్యేటువంటి కమ్మలు ఇదే కదా. ఇంకా వెరైటీ ఆఫ్ కమ్మలు కూడా నల్ల పూసల దండది స్టార్టింగ్ చూపెట్టాను కదా, లక్ష్మీదేవులతో ఉండేటువంటివి ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది చాంద్బాలీలో ఇది ఒక వెరైటీ కమ్మలు అయితే అంటారు. కాకపోతే ఇవి బ్లాక్ స్టోన్ వచ్చిందండి. ఎగ్జాక్ట్గా నల్లపూసల దండలకి రెగ్యులర్గా వేసుకునేదానికి యూనిక్ పీసు, ట్రెండింగ్ మోడల్ అంటాను. చాంద్బానీలో చిన్న రకం, అంటే తక్కువ వెయిట్ ఉండేటువంటివి అనమాట. త్రీ పాయింట్ ఫోర్ గ్రామ్స్ అండి ఇది. ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ గ్రామ్స్ లోపలే వచ్చేస్తుంది. ఇంకా టూ గ్రామ్స్లో ఉండేటువంటి కమ్మలు కానీ నేను మీతో షేర్ చేస్తాను. లక్ష్మీదేవి ఈ యొక్క తామర ఆకు మీద పవలించినట్లు ఉండేటువంటి సెట్ అన్నమాట ఇది. జనరల్గా వేరే వేరే దేవుళ్ళు అయితే ఇలా ఉంటారు, కానీ లక్ష్మీదేవిని ఆకు మీద ఉన్నటువంటి కింద వచ్చి కంప్లీట్గా చిన్న పూసలాగా వచ్చింది, గుట్టు పూసలాగా విత్ గోల్డ్తోనే అనమాట. చిన్న stone, red pink colour stone అయితే ఒకటి ఉంది, ప్యూర్ గోల్డ్. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ నేనైతే మీకు వన్ బై వన్ చూపెట్టేస్తాను. కొంచెం బాగా ఉండేవి వచ్చి బై హ్యాండ్ చూపెడతాను. స్టోన్ ఐటమ్స్ అయితే అద్దరిపోతున్నాయి. ఇవి almost all three to four grams మధ్యలోనే ఉంటాయండి. అంటే three point four, three point two, three grams, four grams లోపలే ఉండేటువంటి వెరైటీస్ అన్నమాట. ఇవి వచ్చి అంటే బాగా అంటుకున్నట్లు ఉండేటువంటి కమ్మలు, రెగ్యులర్గా మనం రెగ్యులర్ వేర్కి వాడేటువంటి jewellery sets. So almost all మనకి ఫైవ్ నైన్ ఉంది కదా. యాక్చువల్గా నేను లాస్ట్ మంత్ పోయినప్పుడైతే five seven, five four, five six అట్లా ఉండింది. రోజు రోజు గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది. మోస్ట్ ప్రాబబ్లీ డిసెంబర్లో కాస్ట్ తగ్గుతుంది అంటారు కదా, కానీ ఏమాత్రం తగ్గలేదండి. రోజు రోజుకి గోల్డ్ కాస్ట్ అయితే పెరుగుతూనే ఉంది. సో ఒకప్పట్లో అనుకునేది డిసెంబర్ మంత్ వచ్చిందంటే గోల్డ్ కాస్ట్ తగ్గుద్ది, లేదంటే కొన్ని అన్సీజన్ టైప్లో అంటే ఫంక్షన్స్ అట్లాంటివి లేనప్పుడు తగ్గుతాయని. కానీ గోల్డ్ మాత్రం తగ్గటమే లేదండి. ఓహో అంటే తగ్గితే మాత్రం ఓ ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ లోపల తగ్గుతూ ఉంది. పెరగటం టూ త్రీ హండ్రెడ్స్ అట్లా అయితే పెరుగుతూ ఉంది. సో మనం రెగ్యులర్గా గోల్డ్ కోసం ఎఫర్ట్ బట్టి స్కీమ్స్ కట్టుకోవటము, అంత ఎంతో గోల్డ్ని కొనడం అంటే మనం సేవింగ్ చేసే దాంట్లో ఇన్వెస్టింగ్మెంట్ పర్పస్లో ఫస్ట్ స్టెప్ అంటాను నేను. మనం ఎంత పెద్ద ఇల్లు కొనుక్కోవాలన్నా, లేదంటే ఫ్లాట్లు కొనుక్కోవాలన్నా, లేదంటే పెద్ద ఐటము పెద్ద వస్తువు ఏదైనా కొనుక్కోవాలన్నా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ డౌన్ పేమెంట్ కింద మనం గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకుంటాము. ఇద్దరు తాకట్టు పెట్టుకోవటం, సేల్ చేసుకోవటము. నెక్స్ట్ మన ఇండియన్ ట్రెడిషన్లో మనకి ఎక్కువ సెంటిమెంటల్గా చిన్న బిడ్డ ఆడబిడ్డ పుట్టింది మొదలుకొని చెవులు కుట్టించడంతో మొదలు పెడతామండి. సో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కమ్మలైతే మన వాళ్ళకి సెంటిమెంట్ అనమాట, వేస్తూనే ఉంటారు. ఏడు వారాల జ్యువెలరీ సెట్ అయ్యేటటువంటి ఏడు వారాల నగలని మామూలుగా మామూలుగా వేసుకునేదానికి ఒక రకము, ఏదైనా చిన్న ఫంక్షన్ అయితే ఒక రకము, కొంచెం పెద్ద ఫంక్షన్ అయితే ఇంకో రకము. బంగారు ఎన్ని రకాలుగా కావాల్సి అన్ని రకాలుగా పెట్టుకోవచ్చండి. సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇన్ డెప్త్గా అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ నేను మీకు క్లియర్గా షేర్ చేయలేకపోయినా, ఇది చూడండి, మనము మాటీలు వేసుకుంటాం కదా, ఆ మాటీని కమ్మలా పెట్టి దానికి ఒక హ్యాంగింగ్ ఇచ్చేసారండి. అంటే ఫోర్ గ్రామ్స్ లోపలే ఉందన్నమాట. ఇదైతే మామూలుగా కమ్ము ఉంటుంది కదా, కమ్ముకు ఒక చిన్న బుట్ట వచ్చి హ్యాంగింగ్ ఇచ్చేసారు. అంటే ఫ్యాన్సీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చేసినాయి. లాకెట్స్ వస్తాయి చూడండి, నెక్ మనం మామూలుగా నెక్ లాకెట్స్. సో అందులో ఒక లాకెట్స్కి సెట్ అయ్యేట్టుగా ఈ యొక్క జ్యువెలరీ వస్తుంది, తక్కువ వెయిట్లోనే అనమాట. మామూలుగా మనం సెట్ చేసుకుని జ్యువెలరీ అంతా ఒక సెట్ తీసుకోవాలన్నప్పుడు ఇట్లాంటివి ట్రై చేయొచ్చు. మామూలుగా మనకు డాలర్స్ వస్తాయి కదా, ఆ డాలర్స్ సెట్ అయ్యేట్టు. ఇవి చాలా ఓల్డ్ మోడల్ అండి, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనొచ్చు అనమాట. గుట్ట పూసలది, కాకపోతే గోల్డ్ బీడ్స్తో ఉండేటువంటి పూసలు. ఇవి మామూలుగా దబ్బ కమ్మలు, ఆకు కమ్మలు ఈ యొక్క వెరైటీస్ అనమాట. కాకపోతే హ్యాంగింగ్ కానీ అవి చాలా బాగుంది. మధ్యలో చిన్న అంటే ఇన్విజిబుల్ కానటువంటి stones, white pink green stones అయితే ఉన్నాయి. దీనిపైన డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందండి. మనకి షైనింగ్ ఇది ఫ్రా ఇది వస్తుంది చూడండి, చూసేందుకు మిర్రర్ ఇమేజ్ వచ్చినటువంటి నున్నగా ఉంది కమ్మ కూడాను. కాకపోతే చాలా బాగుంది అనమాట. నాకు కొంచెము లైట్ వెయిట్లో ఇట్లాంటివి కనిపించినప్పుడు నేను ఒక్కొక్క సెట్ తెచ్చుకుంటా ఉంటాను. ఇవాళ అయితే నేను ఒక సెట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. వీలైతే మీరు గెస్ట్ చేయండి నేను ఏం తీసుకుంటాను అన్నది. సో దాని వివరాలు, వెయిట్ అవంతా కూడా ఇంకొక వీడియోలో మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. మీరు ఎవరైనా నేను ఏది ఎత్తుకో ఉంటాను అంటే ఏది సెలెక్ట్ చేసి ఉంటాను అన్నది రెగ్యులర్గా నా వీడియోస్ అయితే చాలామంది ఈ యొక్క గోల్డ్ ఐటమ్స్ అయితే బాగా వాచ్ చేస్తున్నారండి. సో వాళ్ళకి ఏదన్నా గస్ ఇన్ గెస్ ఏది బాగుంది, ఇది వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ గ్రామ్స్ కన్నా తక్కువే వచ్చేస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేటువంటివి, బాగా హ్యాంగింగ్ ఉండేటువంటివి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతూ ఉండే వాటిలో ఇది ఒక రకం అండి. ఇంకొన్ని వెరైటీస్ నాకు చిన్నప్పుడు మా అమ్మ కొనిచ్చినటివి ఈ యొక్క జిమ్కీలు గుండ్లు అంటారు చూడండి, అందులో ఇప్పుడు వచ్చి బాగా మోడిఫై అయ్యేటి కొంచెం హెవీ అంటే బాగా పొడవుగా వచ్చి అట్లా ఉండేటువంటివి అనమాట. ఇవి కానీ అంతేనండి, four three and half two and half one and half అట్లా గ్రామ్స్లో అయితే ఉన్నాయి. రెగ్యులర్గా మనం చిన్నప్పుడు ట్రెండ్ అయినటువంటి గుండ్లు జిమ్కీలు కానీ నేను ఈవేళ కమ్మల సెట్లో షేర్ చేస్తానండి. అందుకే ఎక్కడ మిస్ చేయకుండా వీడియోని చూడండి అంటునేది. ఏ మాత్రం వీడియో నచ్చినా మీకు యూజ్ అవుతుంది అన్నా కానీ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అట్ the same time కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క వెరైటీస్ గుండ్లు గుండ్లుగా వచ్చేసి ఇది వన్ అండ్ హాఫ్ గ్రామేనండి. చాలా బాగుంది కదా. పిల్లలకి అరౌండ్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఇలాంటి కమ్మలు అయితే రెగ్యులర్ యూస్కి ఎక్సలెంట్ ఉంటాయి. ఇందులో పెద్ద గుచ్చుకోవడం కానీ ఇరిగిపోవడం కానీ ఏమి ఉండదండి. ఫుల్ ఆఫ్ ప్లెడ్జ్ అంటే ఎలా అంటే ఫ్లెక్సిబుల్ ఉంటుందన్నమాట. నేను ఏడు వారాల నగల్లో చెప్తానన్నాను కదా, అందులో బ్లాక్, పింక్, హయ్యర్ మోస్ట్ ఈరోజు ఎందుకో కానీ పెరల్స్తో చేసినటువంటి బ్లాకు. ఇది వన్ అండ్ హాఫ్ గ్రామ్ అండి. మనము చిన్న పిల్లలకి వేస్తాం కదా, ఫ్యాన్సీ బాగా రెగ్యులర్గా బాగా ట్రెండింగ్గా రన్ అవుతుంది కదా, అంటే గొట్టాలు గుండ్లు ఏం లేకుండా జస్ట్ ఇట్నట్ట వేర్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. గోల్డ్లోని వన్ అండ్ హాఫ్ గ్రామ్లో వచ్చేస్తుందండి. నేను కొంచెం క్లోజప్లో కానీ చూపిస్తాను. చిన్న స్టోన్ వచ్చేసి దానికి మామూలుగా పోగులు కుడతాం కదా ఆ టైప్లో ఉందన్నమాట. ఒక గుండు, ఒక స్టడ్డు, ఒక హ్యాంగింగ్, ఒక స్టార్ లాగా వచ్చేసి. సో ఇది ఇంకొంచెం బాగుంది కానీ కాకపోతే ఇది గుండు గొట్టాలు అట్లా ఉండేదన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ టూ గ్రామ్స్ ఉందండి ఇది. దీనికి కానీ హ్యాంగింగ్ ఉంది చూడండి, రౌండ్ వచ్చేసి మధ్యలో ఒక చిన్న బాల్ హ్యాంగింగ్ లాగా ఇచ్చేసారు. Two point one six five అనమాట ఇది.
Around one one and half two three four five అట్లా వెయిట్లోనే ఉన్నాయండి ఆల్మోస్ట్ ఆల్. కాకపోతే ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్స్ అంటాం దీన్ని మనం, శారీస్లో ఫ్యాన్సీ శారీస్ ఎలా అంటాము, ట్రెడిషనల్ కాకుండా ఫ్యాన్సీగా ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చేస్తున్నాయండి. కొన్ని రెగ్యులర్గా డే అండ్ నైట్ వేసుకుంటూ ఉంటారు కదా వాళ్ళకి కానీ, ఏదో అక్కడో ఎక్కడో దగ్గర చిన్న బుట్టకమ్మ మాత్రం కనిపిస్తూ ఉంది. కాకపోతే ఆల్మోస్ట్ ఆల్ ఫ్యాన్సీలోనే ఇందులో stones, studs, pure gold, enamel coating, కొన్ని రకాల అంటే హంసలైనా చాలా. అది మేమైతే రెండు రకాలు కలిపి ఒక సెట్గా అయితే సెట్ చేసాము, ఒక సెట్టు. సో దాన్ని కూడా చూపెడతాను. ఇదైతే ఫోర్ గ్రామ్స్ ఉందండి. కంప్లీట్ డైమండ్ సెట్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. Complete white stones, enamel coating. So ఈ కొన్ని టూ గ్రామ్స్ ఉండేటివి, కొన్ని త్రీ గ్రామ్స్ ఉండేటివి, కొన్ని one one and half gram. ప్యూర్గా ఇంకొక వీడియోలో మాత్రం వన్ గ్రామ్ ఉండేటివి కానీ షేర్ చేస్తాను. ఎవరన్నా కావాలని కామెంట్ సెక్షన్లో ఇంత వెయిట్లోనే మా కమ్మల సెట్స్ చూపెట్టండి అంటే మాత్రం ఖచ్చితంగా కంప్లీట్ సెట్ అయితే షేర్ చేయడానికి చూస్తానండి. ఈ లాకెట్ కానీ లైట్ వెయిట్ ఇది ఉండేదండి, గుండ్ల హారం అంటారు. త్రీ టు ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఆ గుండ్ల హారం సెట్ కానీ లాకెట్ సెట్ కానీ ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. కమ్మలు మాత్రమే ఇవాళ షేర్ చేస్తూ ఉన్నాను. సో లక్ష్మీదేవి ఈ యొక్క కెంపులు కింద వచ్చి ముత్యాల సెట్ అనమాట. ఇది బ్లాక్ బీడ్స్తో అంటే బ్లాక్ స్టోన్స్తో ఉండే సెట్ కానీ ఒకటి ఉంది. సో రెండు వెరైటీస్ ఉంది. ఫైవ్ పాయింట్ టూ అండి వెయిట్, నైన్ వన్ సిక్స్ అనమాట. ఇంక ఇప్పుడు ఉండేటివంతా నైన్ వన్ సిక్స్లో అన్ని అంటే ఫుల్ ఆఫ్ స్టోన్స్తో ఉండేటువంటి జ్యువెలరీ. అందులో లక్ష్మీదేవి కాంబినేషన్లో ఉండేటివి అయితే చాలా చాలా బాగుందని చెప్తాను నేను. మనం నల్లబూసల సెట్కి అంటే నల్లబూసల నెక్కుకి వేసినప్పుడు చెవులకి కాంబినేషన్గా ఈ యొక్క లక్ష్మీదేవికి కంప్లీట్గా సైడ్లలో కింద వైట్ స్టోన్స్ వచ్చి దాని కింద బ్లాక్ ఈ ఒక్క పూసలతో హ్యాంగింగ్ ఇచ్చేశారు. సో ఇదొక రకమైన బ్లాక్ పూసల హ్యాంగింగ్ అనొచ్చు అనమాట. మనం గుట్టు పూసలు అంటాం కదా అదే. ఈ పీస్ అయితే యూనిక్ అండి, ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే సూపర్ అనాలి, నాకు చాలా బాగా నచ్చేసింది. సో కంప్లీట్గా పైన ఒక మూడు గ్రీన్ స్టోన్స్ వచ్చాయా, కింద వచ్చి పూసలేనండి. అవి ఎలా ఉందంటే గుత్తులు, ద్రాక్ష గుత్తులు వేలాడతాయి చూడండి, ఆ టైప్లో ఉంది. చాలా బాగా నచ్చింది అనమాట. తక్కువ వెయిట్, ఇంకా పెద్ద వెయిట్ అయితే ఏం కాదు. ఇది కూడా around three three and half లోపలే వచ్చేసిందండి. గ్రీను పగ్గడం అంటారు చూడండి, పగ్గడం కింద హ్యాంగింగ్, పైన వచ్చి రెడ్ కలర్ స్టోన్స్ అనమాట. ఇందులో కొంచెము నాలుగైదు రకాల వేరియేషన్స్ ఉంది. సో నేను లాస్ట్ వీడియోలో చూపెట్టాను చూడండి పికాక్ ఉండేది. ఇవి పికాక్ కాదు, ప్యూర్గా వైట్ అండ్ రెడ్ పూసలు ఉండేటువంటి అంటే స్టోన్సేనండి.
ఇవైతే పూసల స్టోన్స్ అన్నది కొంచెం విజిబుల్ కానీ అట్లే అనిపించింది అనమాట. కానీ ఇవి స్టోన్సే, పగడాలైతే కాదు. ఇందులో గ్రీన్ స్టోన్ ఉంది, పింక్ స్టోనే ఉంది, లేదంటే మల్టీ కలర్ ఉండేటివి ఉంది. ఇవాళ మాత్రం నేను చెప్పాను కదా, బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా వెరైటీ జ్యువెలరీ అయితే చూశాను. ఇవి నల్ల స్టోన్స్ ఉండేటువంటి ఇవన్నమాట. ఇవి పచ్చలు, కెంపులు, వైట్ స్టోన్స్, అమెరికన్ డైమండ్స్ అన్నారండి. అంటే మామూలుగా ఈ యొక్క స్టోన్స్ని ఇది ఒక వెరైటీ అనమాట. వీటికి పెద్ద వాల్యుయేషన్ లేదు, డైమండ్స్ వాల్యుయేషన్ అయితే కాదనమాట. సో ఇది బ్లాక్ మెటల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. సో బ్లాక్ మెటల్ కోటింగ్ ఉన్నటువంటి జ్యువెలరీ, ఫ్యాన్సీ జ్యువెలరీ అనమాట, విత్ పరల్ హ్యాంగింగ్తో ఉంది. ఇంకొకటి వచ్చి పచ్చలు హ్యాంగింగ్ ఉంది.
ఇవి బాగున్నాయి పెద్దోడా,
ఇది ఆల్రెడీ మీకు చూపెట్టాను, స్టార్టింగ్ గానే చూపెట్టేస్తున్నాను.
బట్ బాగుండదు.
లక్ష్మీదేవికి కింద ఒక తీగ ఇచ్చేసి ఆ పక్క ఈ పక్క ఒక మూడు వరుసలు వచ్చేసి రెడ్ స్టోన్స్ వచ్చి ఈ కింద వచ్చి దానికి పెరల్స్ హ్యాంగింగ్ ఇచ్చారు.
ఏ సెట్కైనా సెట్ అయ్యింది.
ఇవంతా one and half two three గ్రామ్స్లో ఉన్నటువంటి హ్యాంగింగ్. వేరే కమ్మలు దీనికి జాయిన్ జాలర్లకి జాయిన్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా బుట్ట కమ్మలకి వస్తాయి కదండి, ఆ విధంగా వచ్చి వాటిని అటాచ్మెంట్ అనమాట. చూడండి, one point nine five zero two grams కన్నా తక్కువే వచ్చేసింది. ఇది ఓ రకమైన వెరైటీ వెరైటీగా ఉందన్నమాట. ఇదేందో ప్లస్ సింబల్ వచ్చేసి నక్షత్రాల్లాగా వచ్చి ఇవి పొద్దుతిరుగుడు పువ్వులు ఉంది చూడండి అలాగా. ఇది పిల్లికన్ రాయో ఏదో అంటారండి. సో ఒక్కొక్క జాలరి హ్యాంగింగ్ అని గుండ్లు జాలర్లలో ఇది ఒక వెరైటీ అనమాట. సో టూ గ్రామ్స్ అయితే టూ పాయింట్ టూ గ్రామ్స్ అట్లా సింగిల్ వరుస వచ్చి జాలర్లు హ్యాంగింగ్. ఇదైతే మాటీలు అలాడదీసినట్టుందండి, చిన్న మాటీలు జాయింట్ వేస్తారు చూడండి, మామూలు కమ్మలకి జాయింట్ అట్లా అనమాట. గుండ్లు జిమ్కీలు అండి ఇవి. నేను చిన్నప్పటి నుంచి బాగా ట్రెండింగ్లో ఉండేటువంటి గుండ్లు జిమ్కీలు. నేను కానీ అప్ టు టెన్త్ ఇంటర్ వరకు వీటినే వేసుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే చాలా చిన్నవి, అంటే వీటి మీద ఇంకా కొంచెం హ్యాంగింగ్ ఉండేది కానీ సింగిల్ వరుస వచ్చేదన్నమాట. గుండ్లు జిమ్కీలు ఎప్పటి నుంచో బాగా ఫామ్లో ఉండేటువంటి మోడల్స్ తక్కువ వెయిట్కే వచ్చేస్తాయండి. Around two grams two and half గ్రామ్స్లోనే వచ్చేస్తాయి అనమాట. ఎంత తొక్కినా ఎంత ఇది చేసినా అస్సలు పోని ఐటెం ఏదన్నా ఉంది అంటే నా ఉద్దేశంలో ఇది ఒక్కటే అంటాను. ఏమి ఇరగటం కానీ ఏమి ఉండదన్నమాట. ఇంకా లక్ష్మీదేవికి బ్లాక్ స్టోన్స్తో ఉన్నటువంటి పెరల్ కాంబినేషను. నేను పింక్ కలర్ది చూపెట్టాను కదా స్టోన్స్, ఇది వచ్చి బ్లాక్ కలర్ అనమాట. ఇవి డిస్ప్లేలో ఉండేటివి వాళ్ళైతే చూపెట్టడం జరిగింది. సో ఇవి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. కమ్మల్ సెట్టు మామూలుగా రింగ్స్ ఉన్నాయి చూడండి, రింగ్స్ని కమ్మలు చేసినట్టయితే ఒకటి ఉంది. ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఒక ఫ్లవరు దానికి ఏదో హ్యాంగింగ్ ఇచ్చి మూడు బీడ్స్ వచ్చి హ్యాంగ్ అవుతున్నట్లుగా.
ఇది డిఫరెంట్ ఓంకారం ఏదో హ్యాంగ్ అవుతున్నట్టుగా. ఈ గుండ్లు జిమ్కీలోనే ఇదో వెరైటీ వెరైటీ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఒక చిన్న రెండు జిమ్కీలు హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. ఇది ఇంకొకటైతే నాకు భలే నచ్చిందండి. ఇది మనం క్రాస్ ఉంగరాలు అంటారు చూడండి, వైట్ పింక్ స్టోన్స్, మూడు మూడు స్టోన్స్ వచ్చి క్రాస్గా వస్తుంది చూడండి. ఆ ఉంగరాలే మనకి పైన కింద ముక్కు తోక ఇచ్చినట్లయితే ఉన్నాయన్నమాట. అంత తక్కువ వెయిటే కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అనిపిస్తూ ఉన్నాయి. మనం ఎంత చూసినా ఇంకా కొన్ని చూద్దాము అన్నట్టయితే అనిపిస్తూ ఉందన్నమాట. సో నేను ఇచ్చినటువంటి ఈ యొక్క గోల్డ్ జ్యువెలరీ కమ్మల ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అయినా, వెయిట్ ఏదైనా ఇంకేదైనా డౌట్ ఉన్నా కామెంట్లో అయితే తెలియజేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్తో మీకు మంచి మంచి వీడియోస్ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నచ్చితే please like and subscribe and follows my channel. Okay అండి, బాయ్, సీ you, Tata.